చాలా శుభదినం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు మా అందరికీ కూడా, అందరిలో మనము అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు. ఈ క్రెడిట్ ఇచ్చినటువంటి మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు అభినందనలు తెలియజేస్తున్నాం పాలాభిషేకంతోని. నిజంగా స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ను ప్రతిపాదించి ఆ ప్రతిపాదనను క్యాబినెట్లో ఆమోదించినటువంటి ప్రజాప్రభుత్వానికి అభినందన తెలియజేస్తున్నాం. మా ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు నిజంగా బడుగు బలహీన వర్గాలలో బీసీలు అట్టడుగు పోయినరు. మరి సామాజికంగా, ఆర్థికంగానే కాదు, రాజకీయంగా కూడా వాళ్ళను ఒక స్థాయికి తేవాలి అనేటువంటి ఆయన ఆలోచన విధానానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న శ్రీకారం చుట్టి మన తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ను ఆమోదింపజేసినటువంటి ఘనత రేవంత్ అన్నది. ఈరోజు దేశంలోనే తెలంగాణ ఒక మార్గదర్శినిగా ఉంది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అంటున్నానని వేరుగా అనుకోవద్దు. ఎందుకంటే ఈ క్రెడిట్ కాంగ్రెస్ పార్టీకే దక్కింది, ఏ పార్టీకి దక్కలేదు. కాబట్టి ప్రజాపాలనను చేపట్టినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న, మరి ఆయన క్యాబినెట్ లో ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా బీసీ వర్గం తరపున, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గత పాలకులు ఏం చేసిండ్రు? నిజంగా వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పాలా? బీసీలను, ఎస్సీలను అరిగోస పట్టించుకున్న పట్టించుకునేటువంటి నాదుడు లేకపోయిండు గతంలో. ఈరోజు బాగా సవితి ప్రేమను, సవితి తల్లి ప్రేమను చూపిస్తున్నటువంటి కవితమ్మ ఆ రోజు బీసీల గురించి ఎందుకు మాట్లాడలేదు? బీసీ రిజర్వేషన్ గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడేమో రైలు రోకో చేస్తుందంట, మా తల్లి వచ్చింది. ఆ రోజు అయ్యని అడిగే చేతగాలే, ఆ రోజు కేసీఆర్ ని అడిగేటటువంటి చేతగానటువంటి బీఆర్ఎస్ నాయకులంతా కూడా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి హక్కు వాళ్ళకి ఎక్కడుంది? ప్రజలారా, మీరందరు గమనించాలా? జరిగేది, జరగబోయేది, జరగనున్నది అన్నిటికీ సాక్ష్యాలు మీరే. గత ప్రభుత్వం ఏం చేసింది, ప్రజాపాలన ప్రజాప్రభుత్వం ఏం చేస్తున్నది అనేది మీ అందరూ చూడాలా, గమనించాలా. పది సంవత్సరాలు అప్పుల కుప్పలు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పులమయం చేసి ఎనిమిది వేల కోట్లను ప్రజల నెత్తిన పెడితే ఆ భారాన్ని మోస్తూ, ఆ అప్పులకు వడ్డీలు కడుతూ ప్రజల విశ్వాసాన్ని ఎక్కడా కూడా వమ్ము చేయకుండా ప్రజాపాలనలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అది మీరందరూ చూస్తున్నారు. అయినా కూడా వాపును బలుపు అనుకొని గురిగింజంట దాని కింద ఉన్నటువంటి నలుపును చూడకుండా గర్వంగా ఇంకొకళ్ళని విమర్శించేటువంటి రీతిలో బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి ఎక్కశెకలను కాంగ్రెస్ శ్రేణులే కాదు, తెలంగాణ ప్రజలు కూడా తరిమి కొట్టాలా. ప్రజల యొక్క దీవెనలు కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా ఉంటాయి. ఎప్పుడు మీ దీవెనలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండాలా. కాంగ్రెస్ ఎప్పుడూ కూడా ప్రజల సంక్షేమాన్ని కోరుకునేటువంటి ప్రభుత్వంగా, పార్టీగా ముందు ముందు కూడా మీకు సేవలను అందిస్తుందని కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.